కలకత్తాలో పీజీ చదువుతున్న యొక్క యువ వైద్యురాలిపై జరిగిన అత్యాచార సంఘటన దేశాన్నే నివ్వెరపోయేలా చేసింది. తాను ఏ హాస్పిటల్లో పనిచేస్తోందో అదే హాస్పిటల్లో ఆ వైద్యురాలిపై అత్యాచారం చేయబడి హత్య గావించిన సందర్భంలో తృణమూల్ కాంగ్రెస్కు చెందిన నాయకులపై ఆరోపణలు వస్తున్న వేళ కలకత్తా పోలీసులు ఈ మొత్తం కేసును పక్కదోవ పట్టించే విధంగా వ్యవహరించడమే కాకుండా తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిందితులకు మద్దతుగా నిలిచినట్లు మనకు తేట తెల్లంగా కనపడుతోంది. సదరు మహిళా వైద్యురాలి మృతదేహం కనుగొన్న తర్వాత సుమారు ఎనిమిది గంటల పాటు ఆ మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ అది ముందుగా ఆత్మహత్య అని, అసలు ఏమీ జరగలేదని, తల్లిదండ్రులపై ఒత్తిడి తెచ్చి వెంటనే అక్కడి నుండి ఆమె మృతదేహాన్ని తీసుకుని వెళ్ళాలని చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. అటు పిమ్మట తప్పనిసరి కలకత్తా పోలీసులకు ఫిర్యాదు చేయవలసి వచ్చింది. అయితే కలకత్తా పోలీసులు ఫిర్యాదు స్వీకరించిన తర్వాత అక్కడ ఉన్న సాక్ష్యాధారాలను చెరిపివేసే విధంగా ప్రయత్నించారని, తృణమూల్ కాంగ్రెస్లో ఒక ఉన్నత స్థాయి నాయకుని బంధువులు ఈ సంఘటనలో ఇన్వాల్వ్ అయి ఉన్నందున వారిని తప్పించేందుకు వీలుగా ఒక అమాయకుణ్ణి ఈ కేసులో ఇరికించారని ఆరోపణలు వెల్లువెత్తాయి. అదే సందర్భంలో ఆ వైద్యురాలికి సంబంధించిన అటాప్సీ రిపోర్టు ఎంతో భయంకరమైన నిజాలను వెల్లడించింది. అది కేవలం ఒక వ్యక్తి చేసిన క్రూర చర్య కాదని, కొన్ని మృగాలు కలిసి ఆమెని అత్యాచారం చేశారని, వారందరి హింసకు కారణంగానే ఆమె బలైపోయిందని, ఆమె శరీరం మీద ఉన్న గాయాలు, ఆమె మర్మాంగాలలో దొరికిన సీమెన్ శాంపిల్స్ స్పష్టం చేస్తున్నాయని వైద్యులు అందించిన అటాప్సీ రిపోర్టు స్పష్టం చేసింది. ఇంత బహిరంగంగా వైద్యులు శాస్త్రీయంగా అటాప్సీ రిపోర్టులో సత్యాలను పేర్కొంటే తృణమూల కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం దీన్ని తేలిగ్గా తీసిపారేసే ప్రయత్నం చేసింది. తమ నాయకుడి బంధువులను కాపాడే ప్రయత్నం mamata banerjee స్థాయిలో కూడా ఈ మొత్తం వ్యవహారాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేయడం జరిగిందనేది స్వయంగా కలకత్తా హైకోర్టు పేర్కొంది. ఈ మొత్తం తృణమూల కాంగ్రెస్ కలకత్తా పోలీసుల వ్యవహార శైలితో అసంతృప్తి చెందిన కలకత్తా హైకోర్టు కేసును సిబిఐకి అప్పచెప్పింది. ఆ సిబిఐ కేసును టేక్ ఓవర్ చేసి ఆ కళాశాలలో తన యొక్క ఇన్వెస్టిగేషన్ను పూర్తి చేసి బయటకు వచ్చిన సందర్భంలో ఆ కళాశాల విద్యార్థులు రాత్రి నిరసనలో కూర్చున్న వేళ తృణమూల కాంగ్రెస్కు చెందిన గూండాలు ఆ నిరసన క్యాంపు మీద దాడి చేయడము, ఆ కళాశాలలో వీరంగం సృష్టించడము, ఆ కళాశాలలో ఫర్నిచర్ ధ్వంసం చేయడము, అవన్నీ జరుగుతూ ఉంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహించడం ఇది కూడా జరిగింది. దీంతో అక్కడ మొత్తం ఏమవుతోందో ఏం జరుగుతోందో మనకు అర్థమైపోతుంది. తృణమూల్ కాంగ్రెస్ నాయకులు ఈ మొత్తం వ్యవహారం వెనక ఉన్నారని, వారు ఈ వ్యవహారాన్ని కప్పిపుచ్చాలని చూస్తున్నారని, దౌర్జన్యాలు చేసి అబద్ధాలు చెప్పి ఈ మొత్తం వ్యవహారాన్ని మసిపూసి మారేడుకాయ చేయాలని చూస్తున్నారని, అందులో తృణమూల్ అధినేత mamata banerjee కూడా ఉన్నారనే విషయాన్ని మనకు తేటతెల్లం చేస్తుంది. లేకుంటే శాంతియుతంగా ప్రదర్శన చేస్తున్న కళాశాల, అది వైద్య కళాశాల విద్యార్థులపై విద్యార్థులపై ఒక పార్టీకి సంబంధించిన గూండాలు అర్ధరాత్రి దాడి చేయడము, ఆ కళాశాల మీద దాడి చేయడము, అందులో ఉన్న పేషెంట్ల మీద దాడి చేయడము, సిబ్బంది మీద దాడి చేయడం అంటే ఆ రాష్ట్రంలో శాంతి భద్రతలు అసలు ఉన్నాయా? ఆ రాష్ట్రంలో ప్రాణాలకు విలువ ఉందా? ఆ రాష్ట్రంలో ఆడపిల్లలు స్వేచ్ఛగా తిరగగలుగుతారా అన్న ప్రశ్నలు ఈరోజు తలెత్తుతున్నాయి. ఇంత జరుగుతున్నా కూడా కాంగ్రెస్ పార్టీ కానీ ఇండియా కూటమిలోని నాయకులు దాని మీద తీవ్రంగా స్పందించడం లేదు. రాహుల్ గాంధీ మొత్తం వ్యవహారం బయటకు వచ్చిన దాకా మౌనంగా ఉండి ఇక తప్పదన్నట్లు ఒక స్టేట్మెంట్ వదిలి గమ్మునుండిపోయారు. ఎందుకంటే ఇదే సంఘటన ఒక భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వంలో జరిగి ఉంటే దాని మీద ఈ మొత్తం నెట్వర్క్ ఎంత గగ్గోలు పుట్టేదో మనకు తెలుసు. గతంలో ఉత్తరప్రదేశ్లో ఏం జరిగిందో తెలుసు. కానీ ఇంత నిస్సగ్గుగా నిజాలు వెలికి వచ్చిన వేళ వీరు ఒక్క మాట మాట్లాడకపోవడం నిజంగా భారతదేశ ప్రజాస్వామ్యం ఈరోజు ఏ దుస్థితిలో ఉందో మనకు అర్థమవుతోంది. పశ్చిమ బెంగాల్లో ఎంతటి ఆటవిక రాజ్యం రాజ్యం ఏలుతోందో కూడా స్పష్టమవుతోంది.
ఇంత ఆటవిక రాజ్యం కొనసాగుతున్న దాన్ని ఖండించడానికి ఈ సోకాల్డ్ స్వేచ్ఛావాదులు, లిబరల్ వాదులు ఎవరు, మహిళా హక్కుల నాయకురాళ్ళు, మహిళలు, మహిళా ఎంపీలు ఎవరు జయా బచ్చన్ని రాజ్యసభ చైర్మన్ ఆమె భర్త పేరు జోడించి పిలిచాడనే ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన ఇండియా కూటమి మహిళలు, మహిళా నాయకురాళ్ళు, ఎంపీలు ఈరోజు కలకత్తాలో ఇంత ఘోరం జరిగిందని తెలిసిన ఒక్కరూ మాట్లాడలేదు సరికదా మౌనం వహించారు. ఇది ఈరోజు భారతదేశంలోని ప్రజాస్వామ్య స్థితి. ఎవరైతే ప్రజాస్వామ్య హక్కులను హరిస్తున్నారో వారే దొంగ దొంగ అన్నట్లు ప్రజాస్వామ్యాన్ని బీజేపీ హరిస్తోందని ఆరోపణలు చేస్తారు, విమర్శలు గుప్పిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ సిబిఐ రంగ ప్రవేశం చేయడం ద్వారా ఈ మొత్తం వ్యవహారంలో నిజాలు వెలికిలోకి వస్తాయని ఆశిద్దాం. దోషులు ఎంతటి వారైనా వారికి కఠిన శిక్ష పడుతుందని కోరుకుందాం.